అంత కోరుంటే అమ్మో, అంత బువ్వుంటే అమ్మో, నీ కడుపుల బిడ్డలు చల్లంగుంటా తల్లో దన్నం పెడతా అమ్మా అమ్మా.
ఏసయ్యా. ఏంటి ఊరంతా ఖాళీగా ఉందే, ఎవ్వరూ ఇళ్ళ దగ్గర కనపడట్లేదే. ఏసయ్యా, ఒక్క గొర్రెనే దొరికేటట్టు చూడయ్యా.
ఈ ఇంటికి పోతే ఒక ముద్ద దొరికేలాగుంది.
ఈ ఇంట్లో వలేస్తే చేపలు చిక్కుతాయనిపిస్తుంది. ఇంట్లో ఎవరైనా ఉన్నారా అమ్మా?
మాలాకాలం తల్లే.
అమ్మా, ఎవరైనా ఉన్నారా?
ఒక ముద్ద పడాయమ్మా ముష్టివాడికి.
అమ్మో అమ్మా, యేసు ప్రభువా. రేయ్, దున్నపోతులా ఉన్నావు, సిగ్గులేదురా అడుక్కోవడానికి?
సిగ్గు లేకపోతే కాదు సారు, బతుకు బాగలేకపోతే అడుక్కుంటారు. ఇంతక మీరెవరు సారు నాకు పోటీగా అరుస్తున్నారు?
నేను నీలా అడుక్కున్నామని కాదు, పాస్టర్ని.
పాస్టర్ అంటే ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో పనిచేస్తావా ఏంది?
యేసు రేయ్ పాపి, ఏం మాట్లాడుతున్నావురా? నేను దేవుని వాక్యాన్ని బోధిస్తాను. ఇదిగో తీసుకో.
ఏంటి సార్ ఇది? దీన్ని ఎక్కడ ఎట్టుకోవాలి?
పెట్టుకోవడానికి కాదురా, దేవుని వాక్యం చదువుకొని తెలుసుకో, బాగుపడతావు.
మరి అదే దేవుణ్ణి అంటుకొని నువ్వేం బాగుపడ్డావు? నాలాగా కొంపలు అంటుకొని తిరుగుతున్నావు కదా.
రేయ్, నీకు నాకు పోలికేంట్రా?
నేను బొచ్చెట్టుకొని తిరుగుతున్నా, నువ్వు సంచెట్టుకొని తిరుగుతున్నావు.
యేసునాథా. రేయ్, నీకులాగా అడుక్కునే కర్మ నాకు పట్టలేదు. నిజదేవుని గురించి తెలుసుకున్నాక వాళ్లే నాకు కానుకలు దశమ భాగాలు సమర్పించుకుంటారు.
అట్టనా సారు? నీ వ్యాపారం బాగుందిగా, నేను కూడా మీ దేవుణ్ణి అట్టుకొని సూటు బూటేసి అడుక్కోవచ్చునా?
నువ్వు అడుక్కుతుంటున్నావు, నేను ఆత్మల్ని రక్షిస్తున్నాను. తేడా తెలుసుకో.
ఆ మా తల్లి వచ్చింది. అమ్మా ధర్మం చేయండి అమ్మా.
అయ్యో, ఇద్దరున్నారా? ఒక నిమిషం ఉండండి, తీసుకొస్తాను.
నువ్వు ఆగమ్మా. రై, నువ్వు నా పక్కన ఉంటే నన్ను బిచ్చగాడు అనుకుంటున్నాను. పా పక్కవా. అమ్మా, నేను బిచ్చగాని కాదమ్మా.
మరెవరండి మీరు? ఏం కావాలి మీకు?
నాకేం వద్దమ్మా, నేనే ఇవ్వడానికి వచ్చాను. దేవుని వాక్యం. నిజదేవుడు నీ ఇంటి గుమ్మం దాకా వచ్చాడు. లోనికి ఆహ్వానించమ్మా, అద్భుతాలు జరుగుతాయి. ఈ రోజు నుంచి నీ బతికే మారిపోయిద్ది.
ఆ ముద్దిట్టేయమ్మా, నేను పోతాను.
ఏ ఉండవయ్యా, పెద్ద మనిషితో మాట్లాడుతున్నానుగా. నిజంగా అద్భుతాలు జరుగుతాయా అండి? ఏ పిచ్చి పట్టిందా? అలా ఎందుకు నవ్వుతున్నావు?
అద్భుతాలు ఎందుకు జరగవమ్మా? కొన్నేళ్ల క్రితము నీకులాగున్న నేను ఒక పాస్టర్ని నమ్మి ఇట్ట అయిపోయా. రేపు నా ప్లేస్లో నువ్వు ఉంటావు. అంతకు మించిన అద్భుతం ఏముంటుందమ్మా? <laughs> అద్భుతాలు జరుగుతాయి, అద్భుతాలు జరుగుతాయి.